భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి చౌటుప్పల్ మండలంలోని పలు గ్రామాల్లో ప్రచారం చేపట్టారు. కొయ్యలగూడెంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ముందుగా ఆయనకు గ్రామస్తులు, ఆ పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాష్ట్ర, జిల్లా, మండల నాయకులందరినీ కూడా స్వాగత స్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు బూర నరసింహ గౌడ్ గారిని అంబేద్కర్ గారికి పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము. రావాల్సిందిగా కోరుతున్నాము. బూర నరసింహ గౌడ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి సత్కరించారు. అయినటువంటి పందుల నరసింహ గౌడ్ గారు వేదిక మీద శ్రీనివాసారి మండల ఉపాధ్యక్షులు సిరివేరు రమేష్ గారు, రేవెల్లి స్వప్న భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా మండల.
మోడీ ఎన్నికల్లో భాగంగా దేవులమ్మ నాగారం రావటం జరిగింది. మీ అందరి.